నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్న ఒక తీగలాగా అల్లుకుని పెరిగి బదునిక మొక్కను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ Dendrophthoe falcata అని మిస్టిలోటియే కుటుంబానికి చెందినవి. ఇవి లోరాంతేసికి చెందిన హెమీపరాసిటిక్ మొక్కలలో ఇది ఒకటి. బూడిద రంగు బెరడును కలిగి దట్టమైన కొరియాసియస్ ఆకులు దృఢమైన పుష్పాలతో పసుపు తెలుపు రంగులలో ఉంటాయి. ఈ పుష్పాలు ఆక్సిలరీగా లేదా క్రింద రాలిపడినప్పుడు మరలా అభివృద్ధి చెందుతాయి. అలాగే గింజలు పరాగ సంపర్కం సాధారణంగా పరాన్నజీవి మరియు హోస్టు నుండి పండ్లపై వృద్ధి చెందే పక్షులచే మధ్యవర్తిత్వం చెందుతాయి. ఇందులోనే ఔషధ ఉపయోగాలు దక్షిణ మరియు మధ్య ఆసియాలో సాంప్రదాయ ఔషధముగా ఉపయోగించబడుతుంది. ఇది ఒక ఔషధ మొక్కగా విశేషమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇథనోలిక్ పదార్థాల చర్మంపై గాయాలను నయం చేయడానికి ఉపయోగించి వివిధ అతిధేయులతో సంబంధాన్ని ఏర్పరచుకునే ప్రభావాలను మారుస్తుంది. అలాగే వివిధ పూజలకు కూడా పుష్పాలు, వేర్లను వినియోగిస్తారు. ఈ మొక్క భాగాలను కషాయాలను తయారు చేసి క్యాన్సర్ నిరోధక చర్యను అరికట్టడానికి రుజువు చేయబడిందని ఆయుర్వేద నిపుణులు చెప్పబడి ఉంది. ఈ మొక్కను ఎలింగ మరియు కొండ జిద్దు అని తెలుగులో పేర్లతో పిలుస్తారు. సంస్కృతంలో వృక్షధని అని, అలాగే సాంప్రదాయకంగా మన భారతదేశంలో మరియు ఇండోనేషియాలోని ఎథ్నో మెడిసినల్ సిస్టమ్స్లో క్యాన్సర్, అల్సర్, ఉబ్బసం మరియు పక్షవాతం, చర్మ వ్యాధుల వంటి వివిధ రుగ్మతల చికిత్సకు ఉపయోగిస్తారు.